నేను పెద్ద సోషల్ మీడియా యాక్టివ్గా ఫాలో గాను, ట్విట్టర్ కూడా అంత ఎక్కువగా యాక్టివ్గా ఉండను. మీరు యాక్టివ్గా ఉంటారు కాబట్టి మీ ట్విట్టర్ ఫ్యాన్స్ దగ్గర నుంచి ఒక చిన్న క్లిప్ తీసాము. ఆ క్లిప్ని ఒకసారి చూద్దాం.
మీరు ఇవాళ కరణ్ జోహర్ అయిపోయారేంటి?
ఇది చూడండి, ఇది చంద్రబాబు నాయుడు తన పాత అంబాసిడర్ని గుర్తు చేసుకుంటూ ఆయన ట్వీట్ చేసిన ఫోటోగ్రాఫ్ ఇది. కానీ ఈ ఫోటోగ్రాఫ్ని సడన్గా జూబ్లీ హిల్స్ ఎలక్షన్ కనెక్ట్ అయిపోయింది. ఎలా కనెక్ట్ అయిపోయిందో చూద్దాం, కొన్ని కామెంట్స్ చూద్దాం. వీళ్ళు కామెంటు కృష్ణారెడ్డి అంటున్నాడు, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు చూస్తే బాబు గారు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో బీఆర్ఎస్కి సో సపోర్ట్ ఇచ్చారు, అందుకే మా పార్టీ గుర్తుతో ఫోటో దిగారని ప్రచారం చేసుకుంటారు. ఈయన కామెంట్ చేసిన తర్వాత కొంతమంది బీఆర్ఎస్ ఫ్యాన్స్ కూడా ఇంచుమించుగా అదే ఉన్నారు. కారు గుర్తుకు ఓటేయమంటున్నారు సీఎం, అంటే చంద్రబాబు నాయుడు ఉద్దేశించి. జూబ్లీహిల్స్లో కారుకే ఓటు వేయండి అంటున్నారు సిబిఎన్. సిబిఎన్ కానీ తెలుగుదేశం కానీ అనౌన్స్ చేయలేదు. కానీ కానీ ఎట్లా అంటే ఈ ట్విట్టర్ అంతా చూస్తే మొత్తం ఇలాంటి ఎక్కడో ఏదో ఒక సందర్భాన్ని తీసుకొచ్చి లింక్ చేసేసి వాడేస్తూ ఉంటారు. మీరు ట్విట్టర్ యాక్టివ్గా ఫాలో అవుతారు, మీకు చాలామంది మిలియన్స్ ఉన్నారు కాబట్టి followers.
నేను నేను first first of all Chandrababu గారి కారు బాగుంది, అంబాసిడర్ కారు మంచి కారు, మా అంబాసిడర్ కారు మంచి కారు, తప్పకుండా స్టడీ కారు మంచి కారు, వారికి నా అభినందనలు ఆ ఫోటో పెట్టినందుకు.
మీకు మీ క్యాంపెయిన్ చేస్తున్నట్టు ఏమైనా ఉందా?
కానీ రెండోది మీకు చెప్పాలి ఒకటి, నిజంగా కూడా ట్విట్టర్ వల్ల జరిగే ప్రమాదం, చంద్రబాబు నాయుడు గారిని పెట్టారు కాబట్టి ఆ ఉదంతం నేను చెప్తున్నాను. నిజంగా ఇది మీరు నమ్మొచ్చు నమ్మపోవచ్చు, కానీ చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యారు. నేను నాలుగు గంటలకి ఆ టైంలో అక్కడ రెడ్ హిల్స్లో ఫ్యాప్సీ భవన్లో అక్కడ ఒక స్టాండప్ కామెడీ షో జరుగుతుంది. నా నా సెక్యూరిటీలు తీసుకెళ్లకుండా ఎవరిని తీసుకెళ్లకుండా నేను నా స్కూల్ ఫ్రెండ్స్ ఒక నలుగురితో నేను వెళ్ళిపోయాను ఆ షోకి. వరుణ్ గ్రోవర్ అని ఆయన షో. నాకు ఆయన అరెస్ట్ అయిన విషయం కూడా నాకు ఇంకా తెలియదు అప్పటికి. నేను బయటకు వచ్చి అది ట్వీట్ చేశా. నా కర్మానికి అప్పటికే ఆయన అరెస్ట్ అయ్యారు, ఆ వార్త ఇంకా నాకు తెలియదు, బిగ్ న్యూస్ నాకు ఇంకా నిజంగా తెలియదు.
యా
ట్వీట్ చేశాక తర్వాత చూసుకుంటే యాదృచ్ఛికంగా ఏం జరిగింది, దీన్ని పట్టేసుకొని ఆయన అరెస్ట్ అయినందుకు నేనేదో బాగా నవ్వుతున్నట్టు, నాకేం అవసరం, ఆయన అరెస్ట్ అయితే నేనెందుకు నవ్వుతాను?
అంటే సోషల్ మీడియాతో ప్రాబ్లం ఉంది, ఎక్కడో ఉన్నాయన్నీ తీసుకొచ్చి కనెక్ట్ చేస్తారు.
ఇప్పుడు ఆయన ఆయన పెట్టింది కూడా I'm sure దీనికి దానికి లింక్ లేదు, తన పాటికి తాను ఏదో పాత ఫ్రెండ్ అని పెట్టుకున్నారు ఆయన.
ఆయన తన అంబాసిడర్ కార్ను గుర్తు చేసుకుంటూ పెట్టాడు.
కానీ ఇప్పుడు ఏమైంది,
అక్కడ కూడా చూడండి, పాత ఫ్రెండ్ అంటే కేసీఆర్ కోసం అనేవాళ్ళు కూడా ఉన్నారు.
మంచిదే మాకు, మంచిదే మాకు పోయిన మాకు నష్టం.
మీకు క్యాంపెయినింగ్ బాగానే ఉంటుంది.
మొన్నటిదే ఇది ముప్పై ఒకటి థర్టీ ఫస్ట్ అక్టోబర్.
రీసెంట్గానే ఆయన ఆయన నా ఓల్డ్ కార్ అని ఆ మెమరీస్ గుర్తు చేసుకుంటూ ఆయన ఫోటో పెట్టారు. దాన్ని జూబ్లీహిల్స్ కనెక్ట్ చేశారు. కారు గుర్తు మీకు పార్టీ ఎన్నికల సింబల్ కాబట్టి మీకు కనెక్ట్ చేశారు.
చంద్రబాబు గారికి నా ధన్యవాదాలు.
కాకపోతే ఇది మీకు ఎన్నికల్లో మేము ఉపయోగపడటం కోసం అయితే మేము ఏదో చేయట్లేదు కానీ.